రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపయు కనికరములు కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శక్తిగల శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఇశ్రాయేలీలు చెయ్యు స్తోత్రముల మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు తండ్రి, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, యుగయుగాలు నిలిచియుండు దేవుడో తండ్రి, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ కృపా మహిమకు కీర్తి కలుగునట్లు మీ చిత్త ప్రకారం మీ దయా సంకల్పం చొప్పున జగత్తు పునాది వెయ్యబడక మునుపే ప్రేమ చేత క్రీస్తులో మమ్మును ఏర్పరచుకున్నారు తండ్రి. పాపులందరికంటే ప్రధాన పాపి అయిన నన్ను మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. మా అపరాధముల చేత చచ్చిన వారమయ్యున్న మమ్ములను మీరు బ్రతికించినారు తండ్రి. అయ్యా, మా పాపం నుండి మమ్మును రక్షించినారు దేవా. మీ పరిశుద్ధ రక్తాన్ని దారదారులుగా మా కొరకు కార్చినారు తండ్రి. ఆ రక్తంలో మా ప్రతి పాపమును కడిగి పవిత్రపరిచారు. ఉచితముగా మీరు మాకిచ్చిన గొప్ప రక్షణను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల సమయమంతా ప్రవ్వా మీ కనుపాప వలె మమ్మను కాపాడినారు తండ్రి. ప్రతి ఒక్క కష్టం నుండి, ఆపద నుండి, ప్రమాదం నుండి, బాధలు శ్రమల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, ఇంతవరకు మమ్మను క్షేమంగా ఉంచారు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మరొకసారి మా కష్టాలను మీతో చెప్పుకోవడానికి, మా బాధలు మా శ్రమల నుండి విడుదల పొందడానికి, మా అక్కరలు మీకు చెప్పడానికి, మా సమస్త పరిస్థితులన్నిటినీ మీ పాదాల వద్ద సమర్పించడానికి మాకిచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి, మంచి జీవాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య, దిగులు సమస్తము మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డల ప్రతి కష్టం మీకు తెలుసు తండ్రి. వారు అనుభవిస్తున్న శ్రమలు, బాధలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి. అయ్యా, దయచేసి నీ బిడ్డలందరినీ ఈ సమయాన్ని కనికరించండి, మీ కృపలో భద్రపరచండి. గొప్ప విడుదలను, సహాయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే లోకంలో పాపంలో పడి చెడిపోతున్నారో, దోషములు చేస్తూ పతన స్థితికి చేరుకుంటున్నారో, చెడు కార్యాలు ఎందే ఆసక్తి కలిగి జీవిస్తున్నారో, త్రాగుడు, సినిమాలు, వ్యభిచారం, జూదం, మత్తు పదార్థాలు, చెడు స్నేహాలు, ఇలా ప్రతి దానికి బానిసలుగా ఉంటూ బంధకాల మధ్య జీవిస్తున్న బిడ్డలను కుటుంబ సభ్యులకు దుఃఖాన్ని కలిగిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు భర్త రక్షించబడాలని, భార్యలో మార్పు రావాలని, కుమారుడు కుమార్తె రక్షణ పొందాలని, తల్లిదండ్రులు మారాలని, తోడబుట్టిన వారిలో మార్పు రావాలని, దేవా ఇలా బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు మారి రక్షణలోకి నడిపించబడాలని, నరకాన్ని తప్పించుకోవాలని ఎంతో మంది వారి సొంత వారి విషయమై ప్రార్థిస్తుండగా, మీకే మొరపెడుతుండగా ప్రతి ఒక్కరి మొరలను మీరు వినండి దేవా. పాపంలో ఉన్న వారిని మీరు రక్షించండి దేవా. వారి హృదయంలో గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించండి, పాపాన్ని తొలగించండి. మీ సన్నిధిలో చేరి మిమ్మును స్తుతించే గుంపులో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా మేమంతా సిద్ధపడి మీతో పాటు ఎత్తబడే గుంపులో యుగయుగాలు ఆ పరలోకంలో సహవాసం చేసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మీ రాజ్య వారసులుగా మేముండుటకు మీరు మాకు సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే వివాహాలు జరగక బాధపడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే సంతానం లేక బాధపడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయండి ప్రవ్వా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, విధవరాళ్ల పక్షంలో న్యాయం జరిగించండి దేవా. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వికలాంగుల్ని మీరు కాపాడండి దేవా. అవయవ లోపం కలిగిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అంగవైకల్యం కలిగిన బిడ్డల్ని మీరు దీవించండి. ఈ రకంగా దేవా, ఇంటర్వ్యూలకు ప్రిపేర్ అవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ యొక్క పరలోకపు జ్ఞానం చేత వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డ కొరకు మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వారి అనారోగ్య స్థితిని ముట్టి బాగు చెయ్యండి దేవా. ఈనాడు తెలిసి తెలియక ఎందరైతే రోగులుగా వ్యాధిగ్రస్తులుగా ఉంటున్నారో, అనారోగ్యంతో అస్వస్థతతో పడకల మీదే ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. అయ్యా, మీరే బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు గొప్ప దేవుడవు తండ్రి. ఆకాశములు మహాకాశములు పట్టజాలనంత దేవుడో ప్రవ్వా, అద్భుత కరుడవు తండ్రి, మహోన్నతుడైన దేవుడో ప్రవ్వా. ఇంత గొప్ప దేవుడవు, మాకు దేవుడవై ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మమ్మును ప్రేమిస్తున్నందుకు మీకు వందనాలు అయ్యా. మా ప్రతి పనిలో మాతోనే ఉంటూ, మా ప్రయత్నాలలో, మా ప్రయాసాలలో, మా ప్రయాణాలలో మా వెంటే ఉంటూ మాకు విజయమునిచ్చే దేవుడుగా గొప్ప క్షేమాన్నిచ్చే తండ్రివిగా, మా జీవిత యాత్రలో మమ్మను చక్కగా నడిపించే రక్షకుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము ఒంటరి వారిమిగా మానసిక వేదనల మధ్య కృంగిపోతూ ఉన్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. దిక్కులేని వారిమిగా ఉన్న మమ్ములను మీరు కనికరించినారు దేవా. అనాథలుగా ఉన్న మా స్థితిని మీరు మార్చినారు దేవా. అయ్యా, భయాల మధ్య జీవించి మమ్ములను ధైర్యపరిచినారు తండ్రి. మా దుఃఖాన్నంతటిని తొలగించి గొప్ప సంతోషం దయచేస్తూ వచ్చిన దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఇంకా ఎందరైతే రకరకాల కారణాలను బట్టి దుఃఖంలో, బాధలో, నిట్టూర్పు, నిరుత్సాహాల మధ్య జీవిస్తున్నారో, కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి దుఃఖమునంతటిని తొలగించండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిత్యము మమ్మును కాచి కాపాడే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మా జీవిత యాత్రలో, మా ఆత్మీయ జీవితంలో సంతోషంగా, ధైర్యంతో ముందుకు సాగే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే వారిమిగా, మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. కష్టంలో, వ్యాధిలో, బాధలో మీ వైపే చూస్తూ, మీకే ప్రార్థిస్తూ మీ యొద్ద నుండి సహాయాన్ని, విడుదలను పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, మమ్మను దూషించేవారు, మమ్మను శపించేవారు, అవమానపరిచేవారు, రకరకాలుగా మమ్మను నిందించేవారు, మమ్మను భయాందోళనకు గురి చేసేవారు, మా ఎదుగుదలను, అభివృద్ధిని ఆపేవారు, మేము పడిపోవాలని, పతనమవ్వాలని, అపజయాల పాలవ్వాలని, మమ్మను కృంగదీయాలని ఎదురు చూసేవారు, ఆశపడేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. అయ్యా, అట్టి శత్రువుల నుండి, పగవారి నుండి మీరే మమ్మను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి శాపాలను మాకు దీవెనలుగా మార్చండి దేవా. నష్టాన్ని ఆశీర్వాదంగా చెయ్యండి దేవా. అపజయాలను విజయాలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎదుర్కొంటున్న సమస్యలను, కష్టాలను, శ్రమలను మీరు దూరపరచండి దేవా. వాటన్నిటి నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా, కలహాలను తొలగించండి తండ్రి. శ్రమల నుండి లేవనెత్తండి దేవా. ఇబ్బందులను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మీరే మాకు కాపరిగా ఉండండి దేవా. మా కుటుంబాలలో, మా జీవితాలలో లేమిని తీసివేయండి దేవా. అయ్యా, కృపాక్షేమములను మా వెంట ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నిరుద్యోగులుగా ఉంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎక్కడ ఉద్యోగం దొరకక బాధపడుతున్న వారి బాధను మీరు తీర్చండి దేవా. ఈనాడు ప్రవ్వా, ఏ పని చెయ్యాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మీ చిత్తం, మీ సహాయం లేనిది మేమేమీ పొందలేము దేవా. ఈనాడు దేవా, సంపాదన లేక కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు. పిల్లల్ని చదివించలేక, వారి ఫీజులు కట్టలేక బాధపడే బిడ్డలుంటున్నారు. అనారోగ్యం వస్తే హాస్పిటల్కి వెళ్లే స్తోమత లేని బిడ్డలుంటున్నారు. అయ్యా, ఈనాడు ఇల్లు కట్టాలన్నా, ఇల్లు కొనాలన్నా, వ్యాపారం చెయ్యాలన్నా, వివాహాలు జరిగించాలన్నా ఆర్థికంగా ఎదిగే స్థితి ఉండాలి దేవా. అయ్యా ప్రవ్వా, ప్రియులకు ఉద్యోగాలు లేవని సంబంధాలు కుదరక వివాహాలు ఆలస్యమవుతున్నాయి దేవా. ఉద్యోగం లేదని ఏ ఒక్కరూ లెక్క చేయడం లేదు దేవా. ఎన్నో నిందల గుండా, అవమానాల గుండా వెళ్లే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, ఈ సమయాన దేవా, ఉద్యోగం లేని ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. వారి పట్ల మీరే గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. వారి కష్టానికి, ప్రయాసానికి తగిన ప్రతిఫలాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, ముఖ్యంగా ఉద్యోగం రావడం లేదని విసిగిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్న వారితో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, వారిలో ఉండే పిరికితనాన్ని తొలగించండి దేవా. కష్టపడే హృదయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఓపికతో మీ యొక్క సహాయం కొరకు కనిపెట్టుకొని ప్రార్థనలో ఎదురు చూసే వారిగా బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, ప్రియుల ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారు ఎక్కడికి ప్రయాణమైనప్పటికీ క్షేమంగా వారి గమ్యానికి చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, రకరకాల బంధకాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. కృంగుదల, నిరుత్సాహాల నుండి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉదయకాల సమయంలో రకరకాల పనుల నిమిత్తం వెళ్ళిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే కృపను దయచేయమని ప్రార్థిస్తూ, ఈ రాత్రి మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, బిడ్డలు వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డల్ని, వారి కుటుంబాలను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. మీరే బిడ్డలందరినీ భద్రపరచండి. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు వారి హృదయంలో నుండి తొలగించండి దేవా. బిడ్డలలో ఉన్న భయాలను సంపూర్ణంగా దూరపరచండి. రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, బిడ్డలందరినీ మీరే ఆశీర్వదించి దీవించమని, చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, పెద్దవారు, వృద్ధులు, సహోదరి సహోదరులు ప్రతి ఒక్కరిని కూడా మీరే భద్రపరిచి కాపాడమని, సజీవ లెక్కలో ఉంచమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.